రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల సరిహద్దుల మార్పులో భాగంగా నవంబర్ 25న మార్కాపురం జిల్లాగా ప్రకటిస్తూ విడుదల చేసిన ప్రిలిమినరీ నోటిఫికేషన్లో దర్శి నియోజకవర్గంలో ఉన్న దొనకొండ, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో చేర్చకపోవడం తగదని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి సోమయ్య తీవ్రంగా తప్పుపట్టారు. దర్శి నియోజకవర్గానికి చెందిన దొనకొండ, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో కలపాలని కోరుతూ స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయ అడ్మినిస్ట్రేటివ్ అధికారి రవీంద్రారెడ్డికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా డి సోమయ్య మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతమైన మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలతో మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చిందని, ఇప్పుడు ఆ హామీ నుంచి తప్పుకుందని విమర్శించారు. తమ రాజకీయ ప్రయోజనాల కోసమే దర్శి నియోజకవర్గాన్ని మార్కాపురం జిల్లాలో చేర్చలేదని ఆరోపించారు. దొనకొండ, కురిచేడు మండలాలు మార్కాపురం జిల్లా కేంద్రానికి అత్యంత సమీపంలో ఉండటంతో పాటు ప్రజలకు నిత్యం మార్కాపురంతో రాకపోకలు, వ్యాపార, విద్య, వైద్య సంబంధాలు ఉన్నాయని తెలిపారు. దొనకొండ నుంచి మార్కాపురం దూరం కేవలం 25 కిలోమీటర్లు మాత్రమేనని, అదే ఒంగోలుకు వెళ్లాలంటే 86 కిలోమీటర్లు, 2 గంటలకు పైగా ప్రయాణం చేయాల్సి వస్తుందని వివరించారు. అలాగే కురిచేడు నుంచి మార్కాపురం దూరం 35 కిలోమీటర్లు మాత్రమేనని, ఒంగోలుకు వెళ్లాలంటే 90 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్పారు. రెండు మండలాల ప్రజలు మార్కాపురం చేరడానికి కేవలం 1 గంట సమయం సరిపోతుందని, అత్యంత సమీపంలో ఉన్న మార్కాపురాన్ని పక్కన పెట్టి సుదూరంగా ఉన్న ఒంగోలులో కలపడం పట్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, పాలనా సౌలభ్యం దూరం అవుతుందని హెచ్చరించారు. జిల్లాల విభజన విషయంలో గత ప్రభుత్వం అవలంబించిన విధానాన్ని కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని, ప్రజల అభిప్రాయం, ప్రజల సౌకర్యాలను పట్టించుకోకుండా రాజకీయ లాభాల కోసమే నిర్ణయాలు తీసుకుంటోందని సిపిఎం నాయకులు విమర్శించారు. ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని దొనకొండ, కురిచేడు మండలాలను మార్కాపురం జిల్లాలో చేర్చాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఎం పట్టణ కార్యదర్శి డికేఎం రఫీ, మండల కార్యదర్శి గుమ్మా బాలనాగయ్య, పార్టీ నాయకులు P Ruben, G Rajasekhar Reddy, Y Suresh Kumar, J Nagaiah, Katta Subbarao, Chennakesavulu, K Vijay Kumar, Y Jadeja, K Bhaskar తదితరులు పాల్గొన్నారు.
జిల్లాల పునర్విభజనలో గత వైసీపీ ప్రభుత్వం ఏ రకంగా అయితే పొరపాట్లు చేసిందో అదే పొరపాట్లను ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడాను తీవ్రమైన తప్పిదం చేసింది. అదేంటంటే ప్రకాశం జిల్లాను రెండుగా డివైడ్ చేస్తాం, మార్కాపురం ప్రాంత వాసులకి వాళ్ళ కళ నెరవేరుస్తాం, మార్కాపురం జిల్లా చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు వాగ్దానం చేసింది. ఆ వాగ్దానాన్ని వాగ్దానంలాగా నిలబెట్టుకోకుండా దాంట్లో జిమ్మిక్కులు చేసి 5 నియోజకవర్గాలు మార్కాపురం జిల్లాగా, 5 నియోజకవర్గాలు ఒంగోలు జిల్లాగా చేస్తానని చెప్పి హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం ఆ మాట తప్పి దర్శి నియోజకవర్గాన్ని విభజించి కేవలం దర్శి లేని మార్కాపురం జిల్లాగా ప్రకటించింది. తీవ్రంగా ఈ పొరపాటైన విషయం. దర్శి నియోజకవర్గంలో ఉండేటువంటి ముండ్లమూరు, తాళ్ళూరు మినహా మిగతా మండలాలన్నింటినీ దొనకొండ, కురిచేడు, దర్శి మండలాలని మార్కాపురం జిల్లాలో కలపాల్సినటువంటి అవసరం ఉంది, ఆ అవకాశం కూడా ఉన్నది. ప్రజలు కూడా అదే రకంగా కోరుకుంటున్నారు. కానీ ప్రభుత్వం తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా మార్కాపురం జిల్లాను విభజన చేసింది అనే దాంట్లో తప్పనిసరిగా అతిశయోక్తి లేదు, తేడా లేదు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. అందుకని దర్శి నియోజకవర్గంలో ఉండే దొనకొండ, కురిచేడు మండలాలని తప్పనిసరిగా మార్కాపురం జిల్లాలో కలపాలని భారత communist party Marxist CPM demand చేస్తూ ఉంది. ఆ ప్రాంత ప్రజలు గత 60 సంవత్సరాలుగా వెనుకబాటుకు గురైనారు. ఒంగోలుకు సుదూర ప్రాంతంలో దొనకొండ, కురిచేడు మండలాలు ఉన్నాయి. మళ్ళీ జిల్లాలు డివైడ్ చేసే సందర్భంలో మార్కాపురం జిల్లాకి 15 నుంచి 20 కిలోమీటర్ల దూరం మాత్రమే దొనకొండ, కురిచేడు మండలాలు ఉన్నాయి. కానీ అంత దూరంలో 100 కిలోమీటర్ల పైగా ఉండేటువంటి ఒంగోలులో రాష్ట్ర ప్రభుత్వం మెడ మీద తలకాయ లేకుండా వ్యవహరించింది. ఇది తీవ్రమైనటువంటి తప్పు, ఆక్షేపణీయం. అందుకని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, తప్పనిసరిగా దొనకొండ, కురిచేడు మండలాలని మార్కాపురం జిల్లాలో కలపాలి. లేని ఎడలా ఇది తప్పనిసరిగా ఇది చేయకపోతే మీరు కూడాను రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసమే జిల్లాలు డివైడ్ చేసినట్టుగా ప్రజలు భావిస్తున్నారు. దొనకొండ, కురిచేడు మండలాల ప్రజలు శాశ్వతంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని తిట్టుకోవడానికి, కక్ష పెంచుకోవడానికి ఈ ప్రభుత్వం అన్యాయం చేసినట్లుగా భావించాల్సి వస్తుంది. అందుకని దొనకొండ, కురిచేడు మండలాలని మార్కాపురం జిల్లాలో కలిపినప్పుడు మాత్రమే ఆ ప్రాంత ప్రజలు ఇబ్బందులు లేకుండా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మార్కాపురం సబ్ కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విషయాన్ని గమనించకుంటే తప్పనిసరిగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తారని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. నా పేరు దగ్గుపాటి సోమయ్య, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, మార్కాపురం.